ఓ లేఅవుట్ నిర్వాహకుల నుండి లంచం తీసుకుంటుండగా Yellampet municipal town planning supervisor Radhakrishna Reddy A C B అధికారులకు చిక్కారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ గంగసాని శ్రీధర్ మాట్లాడుతూ ఎల్లంపేట్ మున్సిపల్లో హెచ్ఎండిఏ అనుమతులతో లేఅవుట్ చేసుకున్న నిర్వాహకుల వద్ద టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారని తెలిపారు. లేఅవుట్ నిర్వాహకుల వద్ద వారం రోజుల క్రితం లక్ష రూపాయలు అడ్వాన్స్ గా తీసుకోవడం జరిగిందని తెలిపారు. లేఅవుట్ నిర్వాహకులు మూడు లక్షల యాభై వేలు ఇస్తాము, మిగతా యాభై వేలు తర్వాత ఇస్తామని చెప్పడంతో మూడు లక్షల యాభై వేల రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. డబ్బులు తీసుకునేందుకు వాడిన కారును, డబ్బును సీజ్ చేసి రాధాకృష్ణారెడ్డిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని ఏసీబీ డీఎస్పీ తెలిపారు.
Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad. సరే, మాకు మొన్న ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ Yellampet municipality town planning supervisor గారు రాధాకృష్ణారెడ్డి ఇక్కడ లేఅవుట్ ఒకటి ఆల్రెడీ హెచ్ఎండిఏ పర్మిషన్ తోటి లేఅవుట్ వేశారు వీళ్ళు. దానికని కాంపౌండ్ వాళ్ళు కట్టారు, దానికి గేట్స్ కూడా ఉన్నాయి. అది హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారంగా హెచ్ఎండిఏలో కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. ఎవరైనా పక్క ల్యాండ్ వాళ్ళు ఒకవేళ రోడ్స్ వేసుకుంటూ వస్తే వీళ్ళ రోడ్స్ వాళ్ళ రోడ్స్ కనెక్టివిటీ ఇవ్వాలి, ఓపెన్ చేయాలి అని చెప్పేసి. అందు గురించి అతను ఏం చేశాడంటే చాలా గేట్స్ వాళ్ళ దగ్గర కూడా పక్క వాళ్ళ నైబర్ ల్యాండ్స్ దగ్గర గేట్స్ వేసి పెట్టాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ సూపర్వైజరు అక్కడికి వెళ్ళేసి ఆ గోడ మొత్తం కూలగొట్టేస్తాను, గేట్స్ మొత్తం కూలగొట్టేస్తాను, మెయిన్ గేట్ కూడా వాళ్ళు ఒకటి పెద్ద డిజైన్ చేసి పెట్టారు గంగస్థాన్ అని చెప్పేసి, దాన్ని కూడా కూలగొట్టేస్తానని చెప్పేసి బెదిరించాడు. కూలగొట్టకుండా ఉండడానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఐదు లక్షల రూపాయలు అడిగేసి ఒక వారం రోజుల కిందనే ఒక లక్ష రూపాయలు ఆల్రెడీ అడ్వాన్స్గా తీసుకున్నాడు అతను.
కొంచెం డౌన్ చేయి. ఇట్లా దగ్గర.
మిగిలిన నాలుగు లక్షల రూపాయలు తెచ్చివ్వాలని అడిగాడు. అడిగితే మా దగ్గర కంప్లైంట్ వచ్చాక మేము మళ్ళీ ఎంక్వైరీ కోసం పంపించాము. అప్పుడు ఇంకా మిగతా అమౌంట్ ఫోర్ ల్యాక్స్ గురించి అడిగినప్పుడు ఒక త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇవాళ తెచ్చిస్తానని చెప్పాడు, ఫిఫ్టీ థౌజండ్ తర్వాత ఇస్తానని చెప్పాడు. ఆ త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి రాయచందిని మాల్ KOMPALLY, అక్కడే మన అక్యూజ్డ్ ఆఫీసరు ఇల్లు కూడా అక్కడ వెనుకనే ఉంది, ఆ మాల్ దగ్గరికి వచ్చేసి మనీ ఇవ్వమని చెప్పాడు. Morning nine o'clock time ఇచ్చారు. మేము మార్నింగ్ వచ్చేసి ట్రాప్ చేసాం అక్కడ. అతను కారులో వచ్చాడు, అతను అక్యూజ్డ్ ఆఫీసరు కారులోనే అమౌంట్ పెట్టించుకున్నాడు.
తర్వాత అతను లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆ అమౌంట్ బ్యాగ్ ఏదైతుందో దాన్ని టచ్ చేసి ఆ డిక్కీలో ముందడున్న డాష్ బోర్డ్లో పెట్టించాడు. డాష్ బోర్డ్లోకి వెళ్ళి సీజ్ చేశాము. అంతకుముందు అతని చేతులు కూడా హ్యాండ్ వాష్ చేపిస్తే లెఫ్ట్ హ్యాండ్ ఒకటి ఫినాప్థలిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. కారు కూడా సీజ్ చేశాము. ఆల్రెడీ అక్యూడ్ ఆఫీసర్ని కూడా తీసుకొచ్చాము. అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారు. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడైనా ఏ డిపార్ట్మెంట్ ఎవరైనా కూడా లంచం మేము డిమాండ్ చేసినప్పుడు వన్ జీరో సిక్స్ ఫోర్ అనేది మా టోల్ ఫ్రీ నెంబర్. ఇది ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇంతకుముందు ఓన్లీ ఆఫీస్ టైమింగ్స్లోనే పనిచేసేది ఇది. ఇప్పుడు ఇరవై నాలుగు ఎప్పుడైనా కూడా కాల్ చేసేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు. ప్రతి కంప్లైంట్ మీద యాక్షన్ తప్పనిసరిగా ఉంటుంది.
Thank you thank you sir.